హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Hima vlogs అండి. అందరూ బాగున్నారండి? ఈరోజు మన వీడియోలో ఏంటంటే భాస్కర్ రెడ్డి గారి ఇత్తడి షాప్ అండి. మీకు ఇత్తడి షాపు అనగానే గుర్తొచ్చేసి గుర్తొచ్చేసే విలేజ్ అజ్జరం. అజ్జరంలో ఖనిజ సం మనకి ఇత్తడి సంపద అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ- ఈ గ్రామం అంతా కూడా ఇత్తడి తయారీ తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి హోల్సేల్గా ఏమైనా ఫంక్షన్స్ అయినా, అలాగే మెచ్యూర్ ఫంక్షన్స్, గృహప్రవేశాలైనా, గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవ్వడం కోసం, అలాగే దైవ సామాగ్రి అయితే ఏదైతే ఉందో వాటి వా వాళ్ళైతే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ అజ్జరంలో భాస్కర్ రెడ్డి గారి షాప్లో అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో అన్నీ పెట్టాను, కంపల్సరీగా చూడండి. ఇంకా అజ్జరం వచ్చేసరికి తణుకు నుంచి ఒక ఫైవ్ are six kilometres దూరంలో అయితే ఉందండి. సో ఈ వీడియోలో మొత్తం అక్కడ ఏవైతే వెరైటీస్ ఉన్నాయో, ఇత్తడిలో కొన్ని వేల రకాలైతే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. కంపల్సరీగా వాచ్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే కనుక ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.